ఘోర పరాజయం పాలై ప్రతిపక్ష హోదా కూడా కోలుకునేటువంటి వైఎస్ఆర్ ప్రభుత్వం గత ప్రభుత్వం చేసిన అరాచకాలు ఎవరు కూడా ప్రజలు మర్చిపోలేదు ఈ రోజున దళితులని రెచ్చగొట్టే విధంగా రాష్ట్రంలో అలచడల్ని సృష్టించాలని చెప్పి ఒక పథకం ప్రకారంగా అంబేద్కర్ గారి విగ్రహాన్ని వెదురుకొప్పంలో పనులలో ఆ ఈ విగ్రహాన్ని తగలబెట్టడం జరిగింది తగలబెట్టిన విషయాన్ని పోలీసులు ఛేదించారు ఆ ఊరు సర్పంచ్ వైసీపీ సర్పంచ్ గోవిందయ్య ప్రద్బలంతో వీళ్ళంతా కూడా పథకం ప్రకారంగా ఆ విగ్రహాన్ని తగలబెట్టడం జరిగింది ఇది కేవలం అలజల సృష్టించాలని ఇవాళ రాష్ట్రంలో అరాచకాన్ని రెచ్చగొట్టాలని చెప్పి ఇవాళ రోజున ఉద్దేశపూర్వకంగా కావాలని జగన్మోహన్ రెడ్డి ప్రయత్నం చేస్తా ఉన్నాడు గతంలో ఈ హయాంలో సుధాకర్ డాక్టర్ సుధాకర్ రెడ్డి మరణం ప్రజలు మర్చిపోవాల నొన్నే కారు చంపావు సింగనని అది కూడా జనం మర్చిపోలా ఇవాళ నూట తొంభై రెండు మంది నీ చనిపోయారని చెప్పి కేంద్రం రాజ్యసభలో ప్రకటించింది ఇవాళ నీ పరిపాలనలో నూట తొంభై రెండు మంది హరిజనులు అచ్చిగమించబడ్డారు హరిజనుల్ని రెచ్చగొట్టి అలజల్ని సృష్టించాలనే దుర్మార్గపు ఆలోచనతో ఈ రోజున అంబేద్కర్ గారు అంబేద్కర్ గారు అంటే ఎవరు రాజ్యాంగ నిర్మాత అందరికీ కూడా రిజర్వేషన్ కల్పించి మా అందరికి కూడా ఇవాళ భారతదేశంలో ఒక గౌరవాన్ని కల్పించినటువంటి వ్యక్తి అంబేద్కర్ గారు అటువంటి మహనీయుడి యొక్క విగ్రహాన్ని తగలబెట్టినందుకు గాను ప్రజల్ని గుర్తు చెప్తారు ప్రజలు అప్రమత్తతగా ఉండాలి ఎందుకంటే ఇలాంటి దుర్మార్గపు కుయత్తులతో ఇవాళ అరాచకారాన్ని రెగ్గొట్టాలని చెప్పి ఇటువంటి దుర్మార్గ ఆలోచన చేస్తారు ఇవాళ కనుక పోలీసులు ఛేదించి ఉండకపోతే దీని మీద రకరకాల అనుమానాలు వచ్చే ఉంటాయి ఇవాళ పోలీసులు విషయాన్ని ఛేదించారు గోవిందయ్య అనే అతను ఆ గ్రామ సర్పంచ్ అతని నాయకత్వంలోనే అతని బలంతోనే ఈ విగ్రహాన్ని తగ్గబట్టడం జరిగింది టెలిఫోన్ ట్యాపింగ్ ఆధారంగా టెలిఫోన్ మాటల ఆధారంగా అన్ని విషయాలు కూడా వెలుగులోకి వచ్చినాయి ఇది కేవలం వైఎస్ఆర్ పార్టీ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వము అటు గత గత ప్రభుత్వం చేసినటువంటి అరాచకాలు కాకుండా ఇవాళ కూడా అరాచకాలు సృష్టించాలని చూస్తారు దీన్ని ప్రజలంతా కూడా అప్రమత్తతగా ఉండి దీన్ని తిప్పికొట్టాల్సిందిగా దళితులందరికీ కూడా ప్రజలందరూ కూడా విజ్ఞప్తి చేస్తాం